Audio Jungle. Audio Jungle.
కొండగట్టు అభివృద్ధికి పవన్ కళ్యాణ్ భారీ నిధులు, హర్షం వ్యక్తం చేస్తూ క్షీరాభిషేకం. కొండగట్టు అంజన్న క్షేత్ర అభివృద్ధిపై AP deputy CM Pawan Kalyan ప్రత్యేక చొరవ చూపడం పట్ల స్థానికులు, జనసేన శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని ముత్యంపేట దిగువ కొండగట్టు గ్రామస్తులతో పాటు ఉమ్మడి జిల్లా జనసేన నాయకులు కలిసి గురువారం పవన్ కళ్యాణ్ చిత్రపటానికి ఘనంగా క్షీరాభిషేకం చేశారు. 35.19 కోట్ల రూపాయలు టీటీడీ నిధుల మంజూరు. పరమభక్తుడిగా కొండగట్టు అంజన్నపై తనకున్న అపారమైన భక్తిని పవన్ కళ్యాణ్ మరోసారి చాటుకున్నారని నాయకులు కొనియాడారు. కొండగట్టులో భక్తుల సౌకర్యార్థం దీక్షా మండపం నిర్మాణం, అత్యాధునిక వసతి గదుల ఏర్పాటు, ఈ పనుల కోసం టీటీడీ నుండి 35.19 కోట్ల రూపాయలు మంజూరు చేయించడంలో పవన్ కీలక పాత్ర పోషించినందుకు గాను ఈ కృతజ్ఞత కార్యక్రమం నిర్వహించారు. పాల్గొన్న ముఖ్య నాయకులు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చల్లా శివారెడ్డి, జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొక్కెం జనార్దన్, సీనియర్ నాయకులు రాము, ముత్యంపేట మరియు కొండగట్టు గ్రామస్తులు, పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అంజన్న ఆశీస్సులతో కొండగట్టు క్షేత్రం మరింత అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా వారు ఆకాంక్షించారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కే.
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై హనుమాన్.
రమ్మమ్మ పోయి ఏ గంగారు ఇటు
రమ్మమ్మ.
ఓ ఫస్ట్.
ఏ వినయ్, నువ్వు ఇటు నువ్వు పడుతుంది. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
ఆయనకు పోయిరన్నా, మొత్తమే ఉంది. ఫోటో అందరు.
ముత్యంపేట కొండగట్టు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి గతంలో కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వచ్చినప్పుడు మరి ఇక్కడ భక్తుల సౌకర్యార్థం, మరి భక్తుల కోరిక మేరకు ఇక్కడ ఒక డార్మెటరీ హాల్ నిర్మించాలనే యొక్క కోరిక మేరకు వారు మరి మొన్న 35 కోట్ల 19 లక్షల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం నిధుల నుండి మరి మన కొండగట్టు ఆంజనేయ స్వామికి సేకరించి ఇవ్వడం జరిగింది. మరి అందుకు వారికి మేము ఈరోజు ముత్యంపేట కొండగట్టు గ్రామ యువత, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో వారికి మేము పాలాభిషేకం చేయడం జరిగింది. మరి వారు శ్రీ ఆంజనేయ స్వామి భక్తులు. వాళ్ళు ప్రతి మీటింగ్లో పవన్ కళ్యాణ్ చెప్తుంటారు, ఆంజనేయ స్వామి చాలా శ్రేయస్కరం, ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ దేవుడు, కోరిన కోరికలు తీర్చే మరి ఆంజనేయ స్వామిని మనము భక్తితో మరి ఎప్పుడు పూజించాలని వారు ప్రతి మీటింగ్లో చెప్తుంటారు. మరి వారికి మా గ్రామ ప్రజల తరఫున, అందరి తరఫున కూడా, మా చొప్పదండి కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున కూడా వారికి మేము ఎల్లకాలం రుణపడి ఉంటాము. మరి వారు, వారి కుటుంబ సభ్యులు ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతోటి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో మరి ఉండాలని కోరుకుంటూ మరొకసారి వారికి నేను నిజంగా వాళ్ళకి ఎల్లకాలం రుణపడ్డాను. నిజంగా వాళ్ళకి మనస్ఫూర్తిగా మా గ్రామ ప్రజలందరూ మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అవడానికి గల ముఖ్య కారణం శ్రీ జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి అమితమైన భక్తి, అమితమైన ప్రేమ, తెలంగాణ ప్రజలపైన, తెలంగాణ రాష్ట్రం పైన ఉన్నటువంటి ప్రేమ మనందరికీ తెలిసిందే. ప్రతిసారి ప్రతి మీటింగ్లో ఆయన చెప్పినట్టుగా కొండగట్టు అంటే నాకు పునర్జన్మనిచ్చిన కొండగట్టుకి ఏదో ఒక రకంగా సేవ చేయాలని చెప్పి ఆ కొండగట్టు అంజన్న ఆశీస్సులతోటి నేడు పవన్ కళ్యాణ్ గారు టీటీడీ వారికి స్వామి యొక్క సన్నిధిలో 96 గదులతోటి వసతి గృహాన్ని నిర్వహించడానికి 35 కోట్ల 19 లక్షల రూపాయలతోటి వారు టీటీడీకి సిఫారసు చేసి శాంక్షన్ చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. మరొకసారి అందరూ మనం గుర్తు చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు చెప్పండి, తెలంగాణకు సంబంధించిన పార్టీ కాదు, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి కాదు అన్న వ్యక్తులు కొండగట్టు 100 కోట్లు ఇస్తున్నాం, 200 కోట్లు ఇస్తున్నాం అని చెప్పి కొండగట్టు అంజన సాక్షిగా చెప్పిపోయిన వాళ్ళు చెంప మీద వేలేసినట్టుగా నేడు పవన్ కళ్యాణ్ గారు అసలు తెలంగాణ రాష్ట్రంలో మా పార్టీ అధికారంలో లేకపోయినా, మా పార్టీకి సంబంధం లేకపోయినా అన్న విషయాన్ని పక్కన పెట్టి అంజన పైన ఉన్నటువంటి భక్తితోటి సాంబారు పైన ఉన్నటువంటి ఆ స్వామి ఆశీస్సులు ఆయన పైన ఉన్నాయని చెప్పి ఆ రోజు జరిగిన విషయాన్ని నన్ను పునర్జన్మనిచ్చింది కొండగట్టు అని చెప్పి ఈరోజు స్వామివారి సాక్షిగా ఈ యొక్క వసతి గృహాన్ని నిర్మించడానికి 35 కోట్లు శాంక్షన్ చేయడం ఏదైతే ఉన్నదో మేము జనసేన పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరపున, యావత్ తెలంగాణ ప్రజల తరపున పవన్ కళ్యాణ్ గారికి జనసేన అధినేత మనస్ ధన్యవాదాలు.
జనసేన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మరియు మహేందర్ రెడ్డి గారి, రామచంద్ర గారి, ఆర్కే సార్ గారికి ఆదేశాల మేరకు ఈరోజు కొండగట్టులో పవన్ కళ్యాణ్ గారికి మా ఉమ్మడి జిల్లా నాయకులు మరియు చల్లా శివారెడ్డి, మరి మా జగిత్యాల నియోజకవర్గం సీనియర్ నాయకులు బొల్ల రాము అందరం కలిసి ఇక్కడ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకు అంటున్నానంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో కొండగట్టుకు రావడం, 2023లో కొండగట్టుకు రావడం జరిగింది. ఆ రోజు నేను ఇక్కడ ఉన్న సమస్యలను తీసుకుంటానని చెప్పి సమస్య తీసుకొని కొండగట్టు పునర్జన్మనిచ్చింది అనే ఉద్దేశంతో అప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న సమస్యను ఈరోజు కొండగట్టులో టీటీడీ నుంచి వెళ్ళి 35 కోట్ల 19 లక్షలు సిఫార్సు చేయించడం చాలా హర్షణీయం. దీన్ని మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.